అందని ద్రాక్ష The Fox and the Grapes. అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. అది చాలా రోజులుగా ఆకలితో బాధపడుతోంది. ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అది ఒక పొలం దగ్గరికి వచ్చింది. ఆ పొలంలో బ్రహ్మాండమైన ద్రాక్ష తోట ఉంది. పండిన ద్రాక్ష పళ్ళు గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. వాటిని చూస్తూనే నక్క నోరూరుకుంది. ఆహా, ఎంత బాగున్నాయి ఈ ద్రాక్ష పళ్ళు! ఇవి తింటే నా ఆకలి, దాహం రెండూ తీరిపోతాయి అనుకుంది. ద్రాక్ష గుత్తులు చాలా ఎత్తులో ఉన్నాయి. నక్క ఎంత పైకి గెంతినా వాటిని అందుకోలేకపోయింది. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అలా చాలాసార్లు గెంతి చూసింది. కాని ప్రయోజనం లేకపోయింది. ద్రాక్ష పళ్ళు దాని పట్టుకి అందలేదు. నక్క అలసిపోయింది, కోపంతో నిండిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేకపోవడంతో నక్క నిరాశ చెందింది. ద్రాక్ష పళ్ల వైపు ఓసారి చూసి ముక్కు ఎగరేస్తూ, చీచీ, ఈ ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉంటాయి. అసలు నాకు ఇవి తినాలని లేదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: మనకు దొరకని వాటిని నిందించడం సులభం.